అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డిలో ఇక మార్పు రాదు. చెత్త చచ్చినా పులుపు సావలేదని ఓడిపోయినా సరే ఇంకా బుద్ధి మారలా, ఇంకా అవే అసత్య ప్రచారాలు, అవే ఫేక్ ప్రచారాలు. ఒకసారి ఇక్కడ క్లిప్పింగ్ పెడుతున్నాను చూడండి. బాబు భూదోపిడీ ఖజానా, అమరావతి ముసుగులో చంద్రబాబు బృందం అరాచకాలు. ఇవే వార్తలు 2014 నుంచి 2019 వరకు వండి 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 మన సాక్షిలోని మన పేటీఎం కుక్కల చేత, మన ఐప్యాక్ టీం చేత, మన నాయకుల చేత, మన కార్యకర్తల చేత ఇవే వార్తలు రాయించాడు అప్పట్లో 2014 నుంచి 2019 వరకు. ప్రతీది అవాస్తవమే, ప్రతీది అబద్ధమే. ఇందులో ఒక డేట్ మినహాయించి అన్ని అబద్ధాలే ఉంటాయి అనడానికి ఇది ఒక ఉదాహరణ అన్నమాట. ఇంకా చాలా రాస్తారు, ఒకసారి చదివినిపిస్తాను చూడండి. యథేచ్ఛగా ప్రభుత్వ ప్రైవేట్ అసైన్ భూములు దురాక్రమణ అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే నారాయణ గారు, లోకేష్ గారు కలిసి, చంద్రబాబు నాయుడు గారు కలిసి అమరావతిలో భూములు దోపిడీ చేస్తున్నారు, అక్రమంగా దోచేసుకుంటున్నారని అక్కడ వార్త అన్నమాట. నేను జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాను, నీ బుద్ధికర్మ సిగ్గు సెలవు లాంటిది ఏమైనా ఉందా? దేవుడు అలాంటి పదాలైనా మనకి పెట్టాడు, మన బొత్తికి సిగ్గెట్టాడు అసలు దేవుడు? 14 నుంచి 19 వరకు అనేక ఆరోపణలు ఇదే సాక్షిలో అన్ని అబద్ధాలే ప్రచారం చేయించావు. కోడికత్తి కానించి బాబాయ్ గొడ్లపోటు కానీ, ఇంకా చంద్రబాబు నాయుడు గారు 6,17,000 కోట్ల రూపాయలు దోచేశారని పుస్తకం రాసు ఆ వార్త అందులోనే ప్రచారం చేయించు. పింక్ డైమండ్ అన్నావు, పింక్ డైమండ్ అందులోనే ప్రచారం చేయించు. అయిపోయింది. ప్రజలు నిన్ను నమ్మారు, 151 స్థానాలు గెలిపించారు నీకు, భారీ మెజారిటీ. 2019 నుంచి 2024 వరకు ముఖ్యమంత్రిగా నువ్వే సచ్చావు, నువ్వే ఉన్నావు, సారీ సత్యవానే కానీ నువ్వే ఉన్నావు. మరి గతంలో చేసిన ఆరోపణల పైన ఎందుకు నువ్వు మౌనంగా ఉన్నావు? ఎందుకు నిరూపించలేకపోయావు? ఇప్పుడు అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు నిజంగా దోచేసుకుంటే, దోపిడీ జరుగుంటే కనుక 5 ఏళ్ళు చేతులకి గాజులు తొడుక్కుని ఎందుకు కూర్చున్నావు నువ్వు? నీకు చేత కాలేదా? నీకు ఎందుకు చేత కాలేదు? మళ్ళీ వాళ్ళు ఎందుకు విష ప్రచారాలు చేస్తావు? అసలు వాస్తవానికి నీ పేరు ప్రస్తావించడం కూడా తప్పే. వాస్తవానికి మీ లెక్కల్లో చూసుకుంటే, అంటే నీ ఉద్దేశం ప్రకారం చూసుకుంటే, నేను మీ భార్య భారతీరెడ్డి గారి పేరు తీసుకురావాలి ఇక్కడ, కానీ అది నాకు నచ్చట్లా. నీకంటే బుద్ధి జ్ఞానం లేదులే, మాకన్నా ఉండాలి కదా, అందుకని చెప్పేసి తీసుకురావట్లేదు అనమాట. వాస్తవానికి సాక్షి పత్రిక, సాక్షి టీవీ యజమాని భారతీరెడ్డి గారు కాబట్టి భారతీరెడ్డి గారిని అడగాల. అమ్మ భారతీరెడ్డి గారు, మీ బతుక్కి మీ జీవితానికి అసలు దేవుడు సిగ్గనేది ఎట్టలేదు. 2014 నుంచి 2019 వరకు మొగుడు కోసం ఇవే అసత్య ప్రచారాలు చేపించావు. 2019 నుంచి 2024 వరకు నీ మొగుడు అధికారంలో ఉన్నాడు. వీటిపైన ఎలాంటి విచారణ జరపలేదు, ఎలాంటి అవినీతి బయట పెట్టలేదు. మళ్ళీ ఇప్పుడు నువ్వు మళ్ళీ నీ మొగుడు కోసం మళ్ళీ మొదలు పెట్టని చెప్పని అన్నావు అనుకో, చాలా చండాలంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇలాంటి విష ప్రచారాలు సాక్షిలో ప్రచారం చేయించడం మానే జగన్మోహన్ రెడ్డి. అది నీకున్న గౌరవాన్ని కాపాడుద్ది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. లేదు ఎవడేమనుకున్నా పర్వాలేదులే, మనం ఇలాగే మురుగుదాము, మనం ఇలాగే మురిగిద్దాం అనుకుంటే ఎవడో చేసేది ఏం లేదు. చెప్పుకోవడానికన్నా సిగ్గు ఉండాలి.
19 నుంచి 24 వరకు ఏం పీకేవాయా అంటే దానికి సమాధానాలు ఉండవు, సమాధానం చెప్పలేడు దానికి. తవ్వేడు తవ్వేడు తవ్వేడు, కొండను తవ్వి ఎలకని కాదు కదా ఎలకను బొచ్చు కూడా పట్టుకోలేకపోయాడు. అన్ని ఫైల్స్ తిరగేపించాడు. తిరగేపించాడా లేదా? అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అధికారులతో ఒక మీటింగ్ పెట్టుకొని అన్ని ఫైల్స్ తిరగేయండి, అవసరమైతే మీకు ప్రమోషన్లు ఇస్తాను, చంద్రబాబు నాయుడు గారు ఎట్టాగైనా చేసి 45 రోజుల్లో జైల్లో వేసేయాలని ఆదేశాలు ఇచ్చావా లేదా? అప్పట్లో అన్ని ఫైల్స్ తిరిగేసాం కదా మనం, ఏ ఒక్క ఫైల్ వదలలేదు కదా, అన్ని శాఖలకు సంబంధించిన ఫైల్స్ మొత్తం తిరిగేసాం కదా మనం. ఎక్కడైనా కానీ చిన్న అవినీతి, నువ్వు ఇందులో అవినీతి జరిగిందని చెప్పి నువ్వు దొరికిందా? దొరకలా. సో చంద్రబాబు నాయుడు గారు నిజాయితీ పరుడు అని చెప్పేసి సర్టిఫికేట్ నువ్వే ఇచ్చావు, క్లీన్ చిట్ ఇచ్చావు నువ్వు. మళ్ళీ వాళ్ళ నువ్వు ఓడిపోగానే మళ్ళీ అదే విషయ ప్రచారాలు. జనం ఒకసారి నమ్ముతారు, ప్రతిసారి నమ్మరు. కొద్దిగా కడుపుగా అన్నం తినే వార్తలు రాస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా కింద ఇంకా చాలా రాశాడు, ఇంకా ఒకటి కాదు రెండు కాదు, ఒకటా రెండా బోల్డ్ రాసుకొచ్చాడు. ఇందులో అన్ని అవాస్తవాలు, ఒక్క డేట్ మినహాయించి ఇందులో అన్ని తప్ప ఆ డేట్ ఒకటే కరెక్ట్గా రాసుకున్నాడు. ఆ డేట్ కూడా అబద్ధం రాస్తే తుపుక్కు నుమ్మేస్తారని చెప్పేసి అని ఆ డేట్ మాత్రం రాసుకున్నాడు కరెక్ట్గా. కింద ఇంకోటి రాశాడు అన్నమాట. ఏంటనుకుంటున్నారు? పాత కేసులో కొత్త అరెస్టులు, టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడి కేసులో మరో 5గురు అరెస్టు. మరి అరెస్ట్ చేయకుండా ముద్దెట్టుకుంటారా? వెళ్ళి ఎవరి పార్టీ ఆఫీసులు పగలు కొట్టేస్తారు? ఆ రోజు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి పెద్దగా పట్టించుకోలేదు, కేసులు బుక్ చేయలేదు, వదిలేశారు. దాన్ని సమర్థించుకుంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మా కార్యకర్తలకు బీపీలు వచ్చినాయి అందుకే వెళ్ళి పగలగొట్టారని చెప్పేసి అన్నాడు. అలాగే దేవినేని అవినాష్ కావచ్చు, ఇంకా కొంతమంది నాయకులు కూడా, దేవినేని అవినాష్ అయితే డైరెక్ట్గా చెప్పాడు, అవును మా కార్యకర్తలు వెళ్ళారు, మా కోపం వచ్చింది వెళ్ళి పగలగొట్టామని చెప్పేసి దేవినేని అవినాషే ఒప్పుకున్నాడు. మరి పట్టపగలు అందరూ చూస్తుండగా మీరు వెళ్ళి పార్టీ ఆఫీసుని బద్దలు కొట్టేసి అందులో పనిచేసే వర్కర్లను తలలు పగలు కొట్టేసి నానా రభస చేసేసి రచరచ చేసేస్తే అరెస్టులు చేయకుండా ఎలా ఉంటారు? మీరు పట్టించుకోవాలా? అందరూ పట్టించుకోవాలని చెప్పి అనుకుంటే ఎలా? దెబ్బ తగిలినోడికి కదా నొప్పి తెలిసేది, కొట్టినోడిదేముందో బాగానే కొట్టేవాళ్ళని చెప్పి అని అనుకున్నారు. అప్పుడు టైం అందరితో ఒకేలా ఉండదు, ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. టైం ఎప్పుడు కూడా మారుతూ ఉంటుంది. ఈరోజు నీ టైము, రేపు పొద్దున్న మా టైము, తర్వాత ఏం జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు. టైం వచ్చినప్పుడు ఇలాంటి పరిస్థితులు ఉంటాయన్నమాట. సిక్కుతారు నీట్గా, రండిరా అబ్బాయి, ఆ రోజు మీరు కార్లు వేసుకుని కత్తులు వేసుకుని కటార్లు వేసుకుని వెళ్ళిపోయారు కదా పార్టీ ఆఫీసుల మీదకి, ఎవడ చెప్తే వెళ్ళాడు ముందు ఆ పేరు చెప్పండి అని చెప్పేసి అని సిక్కుతారు. సిక్కిన తర్వాత అందరూ బయటకు వస్తారు. రేపు మాపు దేవినేని అవినాష్ అరెస్ట్ అవుతాడు, అల్లెల్ల అప్పిరెడ్డి అరెస్ట్ అవుతాడు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా అరెస్ట్ అవుతాడు.
అప్పుడు తెలిసి వచ్చింది. కేసు పాతదంట, కొత్త అరెస్టులు అంట. మనం ఉన్నప్పుడు ఏం పీకేమో, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేసావని అడుగుతున్నావు. నిజంగా నీకు అంత చిత్తశుద్ధి ఉండుంటే కనుక ఇదే కేసులో నువ్వు అప్పుడే అరెస్ట్ చేసి ఉంటే అయిపోయింది కదా. అరెస్ట్ చేసి విచారణ జరిపించి పార్టీ కార్యాలయాలపైన దాడి చేయడం తప్పు. రాజకీయ విమర్శలు సహజం, రాజకీయంగానే చూసుకోవాలి తప్పితే వెళ్ళి పార్టీ ఆఫీసులు బద్దలు కొట్టేస్తాం, పార్టీలో ఆఫీసులో పనిచేసేవాడిని తల్ల బద్దలు కొట్టేస్తామంటే ఇట్లా ఉంటుంది. కేసులు పెట్టకపోతే స్వీట్లు పెడతారా, స్వీట్లు పంచుతారా? పైగా ఇక్కడికి వచ్చి నువ్వు పాఠాలు చెప్పాలి మా అందరికీ కూడా. ఆ విషపరాతలు, ఆ విష ప్రచారాలు ఎక్కడైనా మానేయండి. మీరు కక్కి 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 ఆ కుళ్ళుతో సచ్చేలా ఉన్నారు మీరు. గత 2 రోజులు బట్టి అమరావతి పైన ఏడుపు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా ఏడుపు. ఇవాళ మళ్ళీ కొత్తగా పాడిందే పాట, ఎప్పుడైతే గతంలో పాడాడో మళ్ళీ సేమ్ పాట. అమరావతిలో ఏదో జరుగుతుంది. నిన్న మొన్నటి దాకా నువ్వే కదయ్యా అధికారంలో ఉన్న దాని గురించి చెప్పనంటే దాని గురించి ఒక మాట మాట్లాడటం. నేను అందుకే అన్నా ఉంటా, దేవుడు నీ బతుకులకి కొంచెం అయినా సిగ్గట్లేదు అసలు. సిగ్గు అనేది నీ రాతల్లో రాయలేదనుకుంటా. అంటే ప్రజలు తుపుక్కుని మన ముఖం మీద ఉమ్మేస్తారో అని తెలిసినా సరే ఆ ఏం కాదు తుడుచుకుంటే పోద్దులే ఉమ్మే కదా అని నిస్సిగ్గుగా సిగ్గు వదిలేసి బతికే బతుకులు మాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి విష ప్రచారాలు మానేయని జగన్మోహన్ రెడ్డి గారు, చిరాకేస్తుంది మాకు కూడా. ఒక పక్క నీ కార్యకర్తలే నిన్ను అమనాబూతులు తిడుతున్నారు. ఫస్ట్ నీ నాయకుల గురించి నీ కార్యకర్తల గురించి ఆలోచించిన తర్వాత విషయం చిమ్మేదికంలే. ఏటెల కాలం జరిగిపోదు, ఇది వాళ్ళతో అయిపోద్ది అనుకుంటున్నాను. మరి రేపు పొద్దున్న తేడా పాడ వస్తే నీ దాకా చుట్టుకుంటారు కూడా. అన్నింటికి సమాధానం చెప్పాలి. వాళ్ళు మనకు చేతిలో పత్రిక ఉంది కదా అని చెప్పేసి ఏది పడితే రాసామనుకో, రేపొద్దున అన్నింటికి సమాధానం చెప్పాల్సి వచ్చింది. గతంలో అంటే కోర్టులకి కేసులకి వాయిదాలకి తిరగలేదనుకో, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు కాబట్టి ఏదో వంక, నేను ముఖ్యమంత్రిని, నాకు అక్కడ మీటింగ్ ఉందా, నాకు ఇక్కడ మీటింగ్ ఉందా, నాకు ప్రజాసేవ ఉందని చెప్పి తప్పించి తిరిగేసేవాడు. ఈసారి అలాంటి అవకాశాలు కూడా ఉండవు, ఆ ఛాన్స్ కూడా నీకు ఇవ్వరు. ఖచ్చితంగా తీసుకెళ్ళి లోపల వేస్తారు ఇలాంటి పత్యాపారాలు చెప్తున్నావు. కాబట్టి ఎక్కడైనా సర్దుకొని వాస్తవాలు రాసి వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయాలి. మీరు మానేయండి విష ప్రచారాలు మానేయండి, సిగ్గు కూడా.